రేవంత్ పాలన ఎట్లుందంటే నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి. మూటలన్నీ ఢిల్లీకి తీసుకుపోయి అప్పచెప్తాను. నేను పోయిండు మళ్ళా లెక్క అప్పచెప్పాలి కదా ఢిల్లీలో. నిధులేమో మూటలు ఢిల్లీకి, నీళ్ళేమో ఆంధ్రాకు. ఇంతకు మించి వీళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదా? ఏ విషయంలో అభివృద్ధి సాధించిండ్రు? kcr కిట్టు బంద్ అయిపోయింది దవాఖానలలో పోతే, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా? ఇలా ఏడాది అర్థం నుంచి ఒక్క పిల్లవాడికి కూడా ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈరోజు. ఇలా అనేకంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనందరం కూడా ఒకటి కావాలి. మనకు ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా ఇలా ప్రజలే చెప్తున్నారు, మనం కాదు. రోడ్డు మీద పోయి ఆటో వాడిని అడిగినా, ట్యాక్సీ వాడిని అడిగినా, ఉపాధి హామీ కూలీని అడిగినా, ఎవరిని మాట్లాడించినా మళ్ళా సార్ రావాలి, kcr రావాలి, బీఆర్ఎస్ గెలవాలనేటువంటి మాట ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనం కూడా గట్టిగా పనిచేద్దాం. ముందు ఈ లోకల్ బాడీస్లో అందరం కలిసి మన మెదక్ జిల్లా పరిషత్ను గెలిపించడం కోసం కలిసిమెలిసి అందరం పనిచేద్దాం. డెఫినెట్గా నాకు నమ్మకం ఉన్నది, మన మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడుకు మూడు జిల్లా పరిషత్లు మనం గెలిచి తీరుతాం ఖచ్చితంగా. కానీ మనం కష్టపడి పనిచేద్దాం. తమ్ముళ్ళు కూడా ఈరోజు సాధారణంగా మీరు ఆహ్వానించిండ్రు, మిగతా వాళ్ళను మీరు ఇంకా అందరు కలిసి పనిచేయండి. ఇంకా కొంతమంది కూడా మాట్లాడిండ్రు నాకు ఇవాళ, అన్న మేము కూడా వస్తామంటారు. అరే వీళ్ళు ఇవాళ వచ్చేస్తున్నారు అన్న, మేము కూడా చెప్తే వస్తాం కదా అని నాకు నిన్న రాత్రి కొందరు ఫోన్ చేసిండ్రు. మేము కూడా వస్తాం, అలా మాకు ఒక డేట్ ఇయ్యండి అంటున్నారు. నాకు తెలిసి బారణ కాంగ్రెస్ ఖాళీ అయిపోతాడు, ఎవడు ఉండడు ఇక, ఆడెవడు ఉండడు. అందరికి అర్థమైపోయింది, ఏ తెలియదా బి తెలియదా. సో ఆ పరిస్థితి ఉన్నది. కానీ మనం కూడా మంచిగా కలిసి పనిచేద్దాం. డెఫినెట్గా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకునే బాధ్యత నాది. ముఖ్యంగా మెదక్ నియోజకవర్గం kcr గారికి, brs party కి ఉద్యమకాలం నుంచి అండగా ఉన్నటువంటి నియోజకవర్గం మెదక్ నియోజకవర్గం. kcr గారికి కూడా ఎంతో మెదక్ అంటే చాలా ఇష్టమైనటువంటిది, సొంత జిల్లా వారిది. తప్పకుండా మెదక్కు అన్ని రకాలుగా మళ్ళీ అండగా ఉంటుంది మన బీఆర్ఎస్ ప్రభుత్వం. నేను కూడా అండగా ఉంటాను. మీరందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాది. కలిసిమెలిసి పనిచేద్దాం. అన్ని జిల్లా పరిషత్లు, అన్ని ఎంపీటీసీలను మనం గెలుచుకునే విధంగా అందరం మంచిగా టీం వర్క్ చేసి మనం మళ్ళీ మెదక్ నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగిరేసేదాకా కూడా అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. నాకు కూడా ఒక బాధ ఉండే, మన మెదక్ పార్లమెంట్లో ఆరు గెలిచినాం, ఒక్కటే ఒక్కటి మిస్ అయింది మెదక్. ఈ ఒక్కటి పోయిందని నాలో కూడా చాలా బాధ ఉండే. పోవడంలో కొంత పాత్ర వహించిన తమ్ముళ్ళు నిజం తెలుసుకొని, దారి తప్పినమని తెలుసుకొని, లేదన్నా బీఆర్ఎస్ఏ మెదక్కు శ్రీరామ రక్ష, తెలంగాణ ప్రజలకు కేసీఆరే శ్రీరామ రక్ష అని చెప్పి ఇవాళ ఎంతో మంచి మనసుతో నమ్మకంతో మీరు వచ్చారు. చాలా చాలా సంతోషం. మీ ప్రేమను, మీ గౌరవాన్ని కాపాడుతా. మీరు ఉద్యమకారులు, మొదటి నుంచి నాకు అత్యంత ఆత్మీయులు. తప్పకుండా మీ మీ ప్రేమను కాపాడుకొని మీ భవిష్యత్తు కూడా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.